అమ్మ కొడుకు ఇద్దరు కలిసి చేత పెట్టేస్తున్నాడు రాజ్యసభలో చెల్ మత పెట్టేస్తాడు రాజ్యసభలో ఖాళీ ఏమీ లేదు అలాగే లోకేష్ వచ్చి ఆయన చేత పెట్టేశాడు ఇవాళ పాపం వారి సతీమణి ఎన్టీ రామారావు గారి కుమార్తె వచ్చి చంద్రబాబు నాయుడు గారిని రెస్ట్ తీసుకోమంటారా అది కుప్పంలో పోటీ చేయటమే కాదు చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇవ్వండి అని చెప్పి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుర్చీ కూడా మూసేశారు ఇది చాలా స్పష్టం అవుతున్నది నేను ఒకటి మనవి చేస్తా నిన్నే ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వృద్ధుడు ముసలోడు అన్నా అంట దానికి ఎంత కోపం వచ్చింది లోకేష్ బాబుకి కోపం వచ్చి నేను చాలా ఇష్టం అవుతున్నట్టుగా మాట్లాడాడు పాపం భువనేశ్వర్ గారు కూడా ఇవాళ ఏమన్నారు ఆయన పెద్దవాడు అయిపోయాడు ఇక రెస్ట్ తీసుకుంటాడు నేను పోటీ చేస్తాను అన్నది వాళ్ళ పార్టీ వ్యవహారం వాళ్ళ కుటుంబ వ్యవహారం మొత్తం ఇద్దరికి రెస్ట్ ఇచ్చి ఎవరికి బాబు కొడుకులకి ఇద్దరికి రెస్ట్ ఇచ్చి నందమూరి తారక రామారావు గారు కుమార్తె కుప్పంలో పోటీ చేయమని ఎవరు పోటీ చేసినా సీమ ద్రమారమున గోవిందే ఓడిపోవటం ఖాయం ఎందుకంటే ఎందుకంటే కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాల ముప్పై సంవత్సరాలు లేదు సుదీర్ఘ కాలం శాసనసభ్యుడిగా పోటీ చేసి గెలుపొందిన కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో త్వరలో నీళ్ళు ఇవ్వబోతున్నాం కుప్పానికి కాబట్టి కుప్పంలో కూడా ప్రజాదరణ కోల్పోయినటువంటిది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కాబట్టి అక్కడ కూడా చేయరు మడత వెయ్యవలసిందే కుప్పంలో గెలిచే పరిస్థితి తెలుగుదేశానికి లేదు రాష్ట్రంలో ఎక్కడా గెలిచే పరిస్థితి లేదు మంచి కామెంటే నేనేం బాబు వహేశ్వర గారు వచ్చి నందమూరి వంశస్త్రాలు ఆమె వచ్చి చంద్రబాబు నాయుడు గారు రష్ తీసుకొని ఆమె పోటీ చేస్తే ఆమెకైనా ఓటమి తప్పదని ఈ సందర్భంగా చెప్పదలుచు